జనవరి 3వ తేదీ 2024న తనుగుల జగన్మిత పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు తనుగుల నరేష్, వెన్నెల దంపతులు మహోన్నత అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు తనుగుల వెన్నెల నరేష్ దంపతులు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ పాప జగన్మితకు జన్మదిన హ్యాపీ బర్త్డే.
Welcome to
చెప్పండి.
Welcome to
మరి ఎట్లా చేసుకోవాలని ఈ బిడ్డ కూతుర్లో కూడా భగవంతుని కోరుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తల్లిదండ్రులుగా సంస్థ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
హాయ్ అండి అందరికీ, good morning, happy new year. ఇది జనవరి 3వ తారీఖు రోజు జరిగే అన్నదాన కార్యక్రమంలో మనమైతే గత 2 సంవత్సరాలుగా చేస్తున్న అన్నదానాలను ప్రోత్సహించి దాతలు ముందుకొచ్చి వారి వంతు సహాయాన్ని అందజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా దాతలను బ్లెస్ చేయండి.
అన్నం జర జరుగుతుంది ఇక్కడ.
వాళ్ళ పుట్టినరోజులు ఏ కార్యక్రమం సందర్భంగానైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళని మీ కామెంట్స్లో బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
లైన్ వెనక జరగలే కదా మీరు. మీరు ఆగరా నిమిషం.
వీడియోస్ని మీరు చూస్తూ మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి.
చెయ్యి పైకి లేపితే వాళ్ళు కవర్ అవుతారు అది కూర్చున్నా.
ఎందుకంటే మనం చేస్తున్న అన్నదానాల్లో ఎంతోమంది అవసరార్థులు ఆహారం పొందడం జరుగుతుందండి. అనేక మంది దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సహాయం చేయాలనే రూల్ అయితే లేదు, కానీ మీరు వీడియో చూడడం వల్ల వచ్చే 10 పైసలు, 1 రూపాయి కూడా నిత్యాన్నదానానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. మీరు ఒక రోజులో 2-3 నిమిషాల మన వీడియోను చూసి వందల మందికి షేర్ చేయగలిగి కామెంట్స్ చేస్తూ ఇన్కమ్ రావడానికి కారకులైతే తప్పకుండా ఆ బ్లెస్సింగ్స్ మీకు మీ కుటుంబాలకు ఉంటాయి. ఎందుకంటే దాతలు స్వయంగా వచ్చి చూస్తున్నారు, ఇంకా మనం చేసే వీడియోస్ని గ్రూపులలో ఫార్వర్డ్ చేయడం వల్ల చూస్తున్నారు. దయచేసి చూస్తున్న మీలో ఏ ఒక్కరికి కూడా ఈ అన్నదానం కోసము సహకరించాలని మంచి మనసుంటే మీ యొక్క కుటుంబాలలో మీ బంధుమిత్రులకు, మీ స్నేహితులకు ఈ వీడియోస్ని అయితే మీరు ఫార్వర్డ్ చేయండి. లైక్, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. నిజంగా మన సంస్థలో జరిగే అన్నదానాలు మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ యొక్క గురుదక్షిణ స్వచ్ఛంద సంస్థ కుటుంబ సభ్యులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు సహాయం చేసిన దాతలకైతే ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే జనవరి మొదటి తేదీలలోనే హెల్ప్ అందింది.
అమ్మ లేదమ్మా భోజనం.
Thank you అండి.